కానీ ఫస్ట్ కంప్లైంట్ చెప్తున్నప్పుడే కొంచెం రకరకాల డౌట్స్ వచ్చాయండి ఫ్యాక్టా లేదా అనేది ఆమె చెప్తుంది వచ్చారు కొట్టారు చేశారు అంటే ఇప్పుడు మనం ఏం గుర్తు పెట్టుకోవాలి ఇక్కడ అంటే ఏదైనా అఫెన్స్ జరిగినప్పుడు ద కంప్లైంట్ విల్ బీ ఇన్ మెంటల్ ట్రామా రైట్ వారు చాలా ఎంతో మానసికంగా స్ట్రెస్లో ఉంటారు ఆ స్ట్రెస్లో చెప్తారు వారు పోలీస్ ఉద్యోగం ఏంటంటే ఆ ఉన్నటువంటి డేటాను తీసుకొని వారి దగ్గర కంప్లైనెంట్ చెప్పినటువంటి డేటాను తీసుకొని దాన్న సైంటిఫిక్ డేటాతో పోల్చుకొని సైంటిఫిక్ డేటాతో కంపేర్ చేసుకొని ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకొని ముద్దాయిలను పట్టుకోవడమే అవర్ ఛాలెంజెస్ రైట్ ఈ కేసులో కూడా గుంటూరు అర్బన్ సిబ్బంది కూడా చాలా కష్టపడ్డారు చాలా కారణాల వల్ల దేవర్ నాట్ ఏబుల్ టు గెట్ ద ట్రాక్ మనము ఒకటి సాంకేతిక పరిజ్ఞానంతో ముందుకెళ్ళాము రెండోది కంటిన్యూస్ యూనో మానిటరింగ్ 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 కూడా చేసుకుంటూ పాత కేసును అనలైజ్ చేసుకున్నాము అంటే మీరు డ్రోన్తో అది అంటే దానివల్ల జరిగిందని నేను చెప్పను జస్ట్ స్టార్టింగ్ పాయింట్ పార్ట్ అంతే స్టార్టింగ్ పాయింట్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే దాంతో రిలేటెడ్ ఏదైనా అఫెన్స్ జరిగితే ఆ ఏరియాలో జరిగిన అన్ని కేసెస్న ఒక కాంప్రహెన్సివ్ మైండ్ సెట్లో చూడాలి ఈ కేసుకు వేరే కేస్కి ఏదైనా లింక్ ఉన్నాయా ఈ మోడోస్ అప్రెండికు ఆ మోడసండికి ఏదైనా సిమిలారిటీస్ ఉన్నాయా దానికి దీనికి ఏదైనా సిమిలారిటీస్ ఉన్నాయా ఇవన్నీ చూసుకొని కంపేర్ చేసుకుంటూ టెక్నికల్ అనాలిసిస్ చేసుకుంటూ ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది అండ్ లెట్ మీ టెల్ యూ వి వర్క్డ్ వెరీ హార్డ్ ఆల్మోస్ట్ యునో త్రీ మంత్స్ ప్లస్ వి వర్క్ వెరీ వెరీ హార్డ్ ఆన్ దిస్ సో ఓన్లీ దెన్ వీఆర్ ఏబుల్ టు పికప్ వన్ ఫెలో అండ్ దెన్ వరుసగా మనము మిగతా వాళ్ళని తీసుకున్నాం కర్నూలు నుంచి వచ్చి ఇంత దారుణంగా చేయడము చాలా అన్బిలీవబుల్ అంటే దే విల్ సెలెక్ట్ అ వెరీ మార్మూల ప్రాంతాల్లో అవుట్స్కర్ట్స్లో ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకుంటారు ఒంటరిగా వెళ్తున్నప్పుడు కపల్స్న టార్గెట్ చేస్తారు అండ్ వారు కూడా చాలా బ్రిలియంట్గా చేశారు అంటే చిన్న చిన్న యూనో గోల్డ్ ఆర్నమెంట్స్ని తీసుకుంటారు ఫోన్లు ఎక్కడ టచ్ చేయరు ఎందుకంటే పోలీసు మళ్ళీ అనలైజ్ చేస్తారని దాన్ని టచ్ చేయరు అండ్ ఆ గోల్డ్ని తీసుకున్న తర్వాత భయభ్రాంతికి దాన్ని గురిపడేసి వారిని థ్రెటన్ చేసి పంపిస్తారు వారిని ఫ్యామిలీని దీనివల్ల ఏమవుతుందంటే అండ్ దెన్ దాన్ని తాకట్టు పెట్టి లేదంటే అమ్మేసి దాంట్లో కూలి పని చేసుకుంటూ ఉంటారు మిర్చి పని కాదు కూలీ నలుగు ఉంటారు సో ఏమవుతుందంటే క్రిమినల్స్ నార్మల్ దీంట్లో కలిసిపోయినప్పుడు ఇంకా చాలా డిఫికల్ట్ సో మనం కూడా ఫస్ట్ పట్టుకున్నది యూనో చాలా యునో ఐ కెనాట్ డైవర్చ్ బట్ ఇట్ వాస్ వెరీ వెరీ ఛాలెంజింగ్ చాలా ఎక్కడ బుక్లో వస్తుంది వస్తుంది బట్ ఐ కాంట్ ఐ హ్యావ్ టు స్టాప్ ఐ హెవ్ టు స్టాప్ ఎట్ వన్ పాయింట్ సో చాలా వెరీ ఛాలెంజింగ్ ఇట్ వాస్ వెరీ ఛాలెంజింగ్ సో ఐఎమ్ గ్లాడ్ సో నాకెందుకు దీంట్లో ఐ ఫీల్ ఫుల్ఫిల్మెంట్ అంటే వీ మేడ్ దట్ ఏరియా సేఫర్ ఫర్ ద పబ్లిక్ ఇలాంటి వాళ్ళు లోపల పెట్టడంతో దట్ ఏరియా బికేమ్ మచ్ మోర్ సేఫర్ పబ్లిక్ హ్యాస్ మచ్ మోర్ కాన్ఫిడెన్స్ నా లోపల అరెస్ట్ చేశారు లేదంటే మీడియాలో కానీ ఇది కానీ రోజు ఎటువంటి పురోగతి లేదు ప్రోగ్రెస్ లేదు రోజు రాసేవాళ్ళు సో వి దట్ ఎస్ విఆర్ కాంపిటెంట్ నెంబర్ వన్ నెంబర్ టూ పబ్లిక్ క్యాన్ బి వితౌట్ ఫియర్ భయం లేకుండా మీరు తిరగవచ్చు పోలీసు ఉంటారు పట్టుకుంటారు ముద్దాయిలని చూపించాము సో వీటితో పాటు గుంటూరులో నుంచో ఉన్న రూరల్ ఎస్పీ బిల్డింగ్ని దాన్ని మార్చాలని అంటే కాకినాడలో చేసింది ఇక్కడ అనిపించిందా లేదండి హియర్ వెన్ ఐ కేమ్ స్పీకింగ్ ది ఫస్ట్ రినోవేషన్ దట్ ఐ డి వాజ్ మై ఏఎస్పి బంగ్లో అది ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్ ఓల్డ్ బంగ్లో ఏఎస్పి ఏఎస్పి నర్సీపట్నం అచ్చా అది చాలా పాత్ర అది ఆల్మోస్ట్ పడిపోయే ఒక శిథిలావస్థలు ఉన్నటువంటి బిల్డింగ్ నేను మా వైఫ్ వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ కాలుతున్నాయి వాటర్ వస్తున్నాయి సో అప్పుడు ఉన్న వాట్ ఎవర్ వీ హ్యాడ్ యు నో లిట్లు బిట్ ఆఫ్ హెల్ప్ ఫ్రమ్ సిఎస్ఆర్ కానీ లోకల్ ఫండ్స్ కానీ చేయించాం ద రీజన్ గుంటూరు ఎందుకు తీసుకున్నాను లేదు నర్సీపట్నం బంగ్లో అంటే ఇది చాలా సింపుల్ అండి చాలామంది మా ఫ్రెండ్స్ కానీ సీనియర్స్ కానీ అడుగుతుంటారు ఫర్ ఐ ఐఎమ్ ఎ స్టూడెంట్ ఆఫ్ హిస్టరీ హిస్టరీ నీడ్స్ టు బి ప్రిజర్వ్డ్ పాతదైపోయిందని మనము దాన్ని పగలికొట్టి డెమాలిష్ చేసేస్తే దాని వెనక ఉన్నటువంటి ఎంతో ఇతిహాసం కానీ హిస్టరీ కానీ పాడైపోతుంది కొలాబ్సంగ్ కదా సో వీ హ్యావ్ టు యునో నాట్ ఓన్లీ కన్జర్వ్ బట్ ఆల్సో ప్రొటెక్ట్ అవర్ హిస్టరీ అండ్ హెరిటేజ్ ఇవన్నీ హెరిటేజ్ బిల్డింగ్స్ అండి ఇవన్నీ సో ఇన్ఫ్యాక్ట్ ఇది చూస్తే నైన్టీన్ నాట్ సెవెన్ కన్స్ట్రక్షన్ ఇది నర్సీపట్నం బంగ్లో వాజ్ ఎయిటీన్ ఎయిటీన్ నైన్ నాట్ రైట్ అక్కడ బంగ్లోలో ఈ ఎలిఫెంట్స్కు హార్సెస్కి స్టేబుల్స్ ఉన్నాయి అప్పుడు ఉన్నటువంటి బ్రిటిషర్స్ వచ్చి ఆ ప్రాంతాల నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళేవాడు ఉంటారు గుంటూరు బంగ్లో కూడా గుంటూరు యునో ది కలెక్ ది ఎస్పి బంగ్లో ఎస్పీ ఆఫీస్ అండ్ కలెక్టర్ ఆఫీస్ ఆర్ ఫోర్ ఇయర్స్ అపార్ట్ ఇఫ్ యు సి కొద్దిగా శిథిలావస్థలకు వచ్చి మళ్ళీ ఇంకా మనము వదిలేస్తే నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఇట్ విల్ కొలాప్స్ ఆన్ ఇట్స్ ఓన్ సో అలా జరగకూడదు ఆ హెరిటేజ్న ప్రిజర్వ్ చేయాలి ఆ హిస్టరీన ప్రిజర్వ్ చేయాలి ద ప్రెస్టీజ్ ఏది ఉంది ఆ బిల్డింగ్ది ఎంతో రాయల్గా మీరు చూస్తే యూ విల్ అండర్స్టాండ్ దట్ ఈస్ వన్ మెయిన్ థింగ్ సెకండ్ బిల్డింగ్ సెకండ్ థింగ్ ఇస్ వెన్ సంబడి కమ్స్ టు ఎన్ ఎస్పీస్ ఆఫీస్ నెంబర్ వన్ దే షుడ్ బి కంఫర్టబుల్ అండ్ వారికి ఒక కాన్ఫిడెన్స్ రావాలి నేను ఒక బిల్డింగ్కి వచ్చి ఎస్పీ గారితో కలిశానంటే ఇక్కడ నాకు కూర్చోపెట్ కూర్చోడానికి ఒక రెండు స్టూల్స్ ఉన్నాయి నాకు ఎవరో ఒక యు నో దేవ్ గివెన్ మీ అ బాటిల్ ఆఫ్ వాటర్ ఈ యొక్క కాన్ఫిడెన్స్ ఉండాలి సో అందుకే ఆ బిల్డింగ్లో ఒక రిసెప్షన్ సెంటరు మహిళా రిసెప్షన్ సెంటరు ఇవన్నీ కూడా పెట్టించి చూడడానికి ఓల్డ్ బట్ విత్ మోడ్రన్ అవుట్లుక్ ఫర్నిచర్స్ టాప్ మోడ్రన్ ఫర్నిచర్స్ ఏ కార్పొరేట్లో మన సాఫ్ట్వేర్ ఆఫీస్లో ఉన్నటువంటి ఫర్నిచర్స్ ఇవన్నీ కూడా తెప్పించి చేయించాము ఐఎమ్ గ్లాడ్ ఇప్పుడు జిల్లాలో విడిపోయిన తర్వాత ఇట్ ఈస్ అన్ అడిషన్ టు ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే గుంటూరులో రూరల్ మీకు బాగా గుర్తుండిపోయిన సంగతి చెప్పండి పల్నాడు కానీ ఈ రౌడ్ ఈజ్ విషయంలో ఫ్యాక్షన్ విషయంలో ఎవరన్నా ఈ రెండు కేసెస్ ఐ టోల్డ్ యూ అండి దిస్ ఏటీఎం కేస్ ఐ టోల్డ్ యూ దెన్ వన్ ఆర్ టూ మర్డర్స్ విచ్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ వి క్రాక్ దట్ అండ్ ఈ గ్యాంగ్ రేప్ ది కేసు రెస్ట్ ఆల్ అండ్ అండ్ ఆల్సో ఈ సిఆర్డిఏ ఏరియాలో ద వే వీ హ్యాండిల్డ్ ది ఫార్మర్స్ యాజిటేషన్ అది కూడా చాలా యూనో చాలా బ్యాలెన్స్డ్గా చాలా ఒక కాన్ఫిడెన్స్తో మనం హ్యాండిల్ చేసాం వితౌట్ ఎనీ ఇష్యూస్ పల్నాడు ఏరియాలో పబ్లిక్తో సరిగ్గా లేదందుకు మీ ఆఫీసర్లు కూడా మీరు ఛార్జ్ మెమ్మలు ఇవ్వడం యా అండి యా ఇట్ ఇట్ హ్యాపెన్స్ అండి సమ్ ఆఫీసర్స్ చాలా చక్కగా పని చేస్తారు కొంతమంది కొద్దిగా గట్టిగా పెట్టుకోవాలి వారిని కొద్దిగా డిసిప్లిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది బట్ దే ఆల్ ఆర్ గుడ్ ఆఫీసర్స్ కొద్దిగా కోర్స్ కరెక్షన్ అంటాము మన ఇంగ్లీష్లో కొద్దిగా వారిని కరెక్ట్ దారికి తీసుకుని వస్తే మళ్ళీ వారు ఆటోమేటిక్గా మంచిగా పని చేస్తారు సో అది చేశామంటే ఓకే పల్లాడు గుంటూరు తర్వాత మీరు అండి కొంచెం ఇక్కడ మీ మార్క్ ఏం చూపిస్తాను సాధారణంగా చాలామంది ఇది ఒక పనిష్మెంట్ డిపార్ట్మెంట్ అని ఒక ఫీలింగ్ ఉంటుంది ఇప్పుడు కాదు గతంలో ఏమి లేకపోతే ఉంటుంది మాకు సివిల్స్కి సివిల్ వాళ్ళకి ఏపీఎస్పి డిఫరెంట్ ఉంటుంది సివిల్ వాళ్ళకి ఒక లాండ్ ఆర్డర్ వేసుకు కాకి యూనిఫామ్ వేసుకుంటే వాళ్ళకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి కానీ మాకు థర్టీ పర్సెంట్ శాలరీ ఎక్స్ట్రా అనే విషయం కాకుండా లాండ్ ఆర్డర్కి వీళ్ళకి ఫోకల్ నాన్ ఫోకల్ అనే ఫీలింగ్స్ చాలా మంది పనిచేస్తుంటారు ఆ అటువంటి ఫీలింగ్స్ ఉన్న మళ్ళీ మీరు ఏ విధంగా మోటివేషన్ చేస్తుంటారు చూద్దామండి ఇట్ ఇస్ ఐ డోంట్ వాంట్ ఏదో చేస్తానని మళ్ళీ ఫస్ట్ ఐ డోంట్ వాంట్ టెల్ మై పాలసీస్ ఫస్ట్ నేను ఇష్యూస్ని స్టడీ చేస్తాను లోపదోషులు ఏమేమి ఉన్నాయి ఆ లోపదోషులన మనము కాన్కర్ చేయాలంటే వాట్ బెస్ట్ వీ కెన్ డూ దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి సో ఇట్ ఈస్ జస్ట్ బీన్ టెన్ డేస్ ఫర్ మీ సో కొన్ని ఏరియాస్ని ఐడెంటిఫై చేశాము ఆ ఏరియాస్లో తప్పకుండా సో ఐ వాంట్ సిక్స్త్ బెటాలియన్ టు బీ వన్ ఆఫ్ ద మోస్ట్ ఎఫిషియంట్ అండ్ మోస్ట్ ప్రొఫెషనల్ బెటాలియన్ ఇన్ దోల్డెస్ అండ్ ఆల్సో యువర్ టెలింగ్ ఈస్ వన్ ఆఫ్ ద ఓల్డెస్ట్ సో ఐ వాంట్ ఆ ప్రొఫెషనలిజం రావాలి రెండోది మనం వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఒక ప్రత్యేకంగా గుర్తింపు ఉండాలి అదే మా మెన్ను కూడా అదే చెప్తుంటాను రోజు సో లెటస్సీ ఐ హ్యావ్ సమ్ యూనో సమ్ ఐడియాస్ ఇక్కడ సిక్స్త్ పెట్టడానికి చాలా ల్యాండ్ ఉంది గవర్నమెంట్ ల్యాండ్ దీన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అదేవిధంగా ఏపీఎస్పిలు పనిచేస్తున్నా ఉన్నా వాళ్ళందరూ కూడా సెలవుల విషయంలో కానీ కొన్ని డిస్ప్యూట్స్ కనిపిస్తుంటాయి అక్కడక్కడే లెటర్ సీ అండి ఐ డోంట్ నో ఐ హ్యావ్ నాట్ టేకన్ కంప్లీట్ స్టాక్ అన్నీ ఉన్నాయి సో నేను చెప్పాను ఐ హ్యావ్ టు స్టడీ ఐ నీడ్ అట్లీస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ టు స్టడీ దిస్ హోల్ సిస్టమ్ ఆఫ్టర్ దాట్ యాజ్ ఐ సైడ్ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో వీ విల్ ఎన్ష్యూర్ సో ప్రాబ్లీ ఆఫ్టర్ టూ మంత్స్ ఆర్ త్రీ మంత్స్ యూల్ విల్ బీ ఏబుల్ టు సీ ద డిఫరెన్స్ వింటూ ఉంటారు మీరు చూస్తూ ఉంటారు సో అంటే ఫోకల్ నాన్ ఫోకల్ అని కాదు మీ వర్క్ అయితే ఉంటుంది ఎస్ అండి ఐ ఆల్వేస్ సాధారణంగా ఐపీఎస్ ఆఫీసర్కి మంగళగిరి పెట్టాలనేది ఒక పనిష్మెంట్గా ఒక ముద్రుడి మీరు మీ బ్యాక్ సైడ్ ఉన్న లిస్ట్లో చూస్తుంటే చాలా మందికి మంగళగిరి పెట్టాలని అంటే ఏదో చిన్న మిస్టేక్ అని పంపిస్తుండే అంటే కంబైన్డ్ ఉన్న అంటే ఇప్పుడు ప్రాబ్లీ ఇట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు హెడ్ క్వార్టర్ తర్వాత ఈ ఉన్నటువంటి ఛాలెంజెస్ ఈ ఏరియాలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఛాలెంజెస్ అదేవిధంగా ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ ఏరియాస్లో కూడా ఏదైనా వరదలు వచ్చినప్పుడు కానీ లాడ్ అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ సో వన్ ఆఫ్ ది ఇంపార్టెంట్ బెటాలియన్స్ ఇది సో మై ఐడియా ఫస్ట్ చెప్పాను నో పోస్టింగ్ ఇస్ బ్యాడ్ ఆర్ గుడ్ ఇఫ్ యు ఆర్ ఏబుల్ టు మేక్ అ డిఫరెన్స్ లాస్ట్ టైం మీరు ఇక్కడ తీసుకున్నప్పుడు మీరు బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా ఒక చిన్న మార్పు ఉంటే ఇంక్రీజ్ ఇన్ ఎఫిషియన్సీ ఉంటే కొత్తది ఏదైనా మీరు ట్రై చేసి ఉంటే దట్ మీన్స్ యూ షుడ్ టేక్ యువర్ స్టింట్ ఆర్ యువర్ పోస్టింగ్ సక్సెస్ రైట్ యూ షుడ్ నాట్ థింక్ అబౌట్ ఎనీథింగ్ ఎల్స్ దట్ ఈస్ మై పాలసీ బట్ ఇంకొక టాపిక్ అండి ఈ ల్యాండ్ ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు దీనికి చాలా వాల్యూ వచ్చింది దీన్ని మెళ్ళి కబ్జా చేయాలని ఏదో రకంగా వస్తుంటారు ఐ డోంట్ థింక్ సో నో వే దే కెన్ కబ్జా ఇట్స్ ఫోర్ సైడ్స్ కూడా ఇట్ ఫెన్సింగ్ ఉన్నాయి ఈ దూ అవును నో బడీ కెన్ టేక్ అవ్ ఎనీ ల్యాండ్ ఓకే సార్ ఫైనల్గా రెండు క్వశ్చన్స్ సార్ యా సివిల్స్ రాస్తున్న వాళ్ళకి ఇందాక మీరు చెప్పినట్టుగా స్టార్టింగ్లో మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది రావాలనుకుంటారు వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే రావాలనుకున్న వాళ్ళకి కాకుండా ఇప్పుడు ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళకు కూడా యా ఆల్రెడీ చెప్పానండి నేను త్రీ సాలిడ్ అటెంప్ట్స్ దయచేసి ఇవ్వండి త్రీ గుడ్ అటెంప్ట్స్ యూ హ్యావ్ టు గివ్ వన్ ఇయర్ చాలా చక్కగా ప్రిపేర్ చేసుకోండి నెక్స్ట్ హార్డ్ వర్క్ ప్రతి ఒక్కరు చేస్తారు బట్ నిష్ఠతో ఆ కృషి కరెక్ట్గా మీకి మీ స్వయంగా యూ షుడ్ బి ఏబుల్ టు సే ఎస్ ఈరోజు నేను హార్డ్ వర్క్ చేశానని నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ హ్యావ్ అ బ్యాలెన్స్డ్ పర్సనాలిటీ ఫోర్త్ పాయింట్ ఆల్వేస్ హ్యావ్ ప్లాన్ బి ఎందుకు ప్లాన్ బి అని చెప్తానంటే సిక్స్ ల్యాక్స్ టు సెవెన్ ల్యాక్స్ పీపుల్ ఈ ఎగ్జామ్లో అప్యూర్ అయితే దేర్ ఆర్ ఓన్లీ సే థౌజండ్ పోస్ట్ హండ్రెడ్ ఐఏఎస్ హండ్రెడ్ ఐపీఎస్ అండ్ అదర్ ఇన్క్లూడెడ్ అలైడ్ పోస్ట్ నాట్ ఎవ్రీబడీ విల్ గెట్ త్రూ బట్ ఈ మినిమమ్ త్రీ అటెంప్ట్స్ ఇచ్చు ఇస్తూ గట్టిగా హార్డ్ వర్క్ చేస్తే యువర్ ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ బికమ్స్ బెటర్ అట్ ద సేమ్ టైమ్ ఎప్పుడు మీరు తయారీ చేసినటువంటి ఏది ఉంది ప్రిపరేషన్ దిట్ విల్ నాట్ గో వేస్ట్ ఎనీ వన్ హు హాస్ ప్రిపేర్డ్ ఫర్ సివిల్ సర్వీసెస్ విల్ బీ ద మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్ ఇన్ ఇన్ లైఫ్ బికాస్ ఈ హ్యాస్ ద కాన్ఫిడెన్స్ హీ హ్యాస్ ద నాలెడ్జ్ అండ్ హీ ఈజ్ రెడీ టు వర్క్ హార్డ్ దీస్ ఆర్ ద రీజన్స్ సో దయచేసి లో ఫీల్ కాకుండా ఆల్వేస్ హ్యావ్ అ ప్లాన్ బీ ఇట్ కుడ్ బి అన్ ఎంబీఏ ఇట్ కుడ్ బి ఎన్ ఆల్టర్నేటివ్ స్టార్ట్అప్ ఐడియా ఇట్ క్యాన్ బీ అన్ హయ్యర్ స్టడీస్ ఇట్ క్యాన్ బి ఎనీథింగ్ సో దయచేసి ఒక ఇది పెట్టుకోండి లాస్ట్లీ వాట్ ఐ సజెస్ట్ దయచేసి ప్రిపరేషన్ టైంలో కీప్ యువర్ డిస్ట్రాక్షన్స్ అవే ఎంత మీరు చిన్న గ్రూపు ఎంత మీరు చక్కగా డిస్ట్రాక్షన్స్ లేకుండా చదువుతారో అంత మీ సక్సెస్ ఇది మారుతుంది సక్సెస్ రేషియో విల్ ఇంక్రీజ్ యూ సక్ స్ట్రైక్ రేట్ విల్ ఇంక్రీజ్ సక్సెస్ రేట్ విల్ ఇంక్రీజ్ సో దిస్ ఇస్ వాట్ ఐ వాంట్ టు టెల్ పోలీస్ ఎస్ మెనీ పీపుల్ ఆస్క్ మీ ఐ వాంట్ బికమ్ ఎన్ ఐపీఎస్ ఆఫీసర్ ప్లీజ్ ఫీల్ ఫ్రీ ఎప్పుడు నేను అవైలబుల్ ఉంటాను నవ్ దట్ యునో ఈ జిల్లాలో ఉన్నప్పుడు ఐ వాస్ యూనో లిటిల్ షార్ట్ ఫర్ టైమ్ బికాస్ ఆఫ్ వేరియస్ కమిట్మెంట్స్ ఇప్పుడు ఐ హ్యావ్ అ లిటిల్ బిట్ ఎక్స్ట్రా టైమ్ విత్ మీ ఐ విల్ డెఫినెట్లీ గైడ్ ఆల్ ద స్టూడెంట్స్ వాట్ ఎవర్ హూ ఎవర్ ఆర్ వాచింగ్ యువర్ ఐ డ్రీమ్ దిస్ ఇంటర్వ్యూ ఐఆమ్ అవైలబుల్ ఎనీ టైమ్ ప్లీజ్ గివ్ మీ టూ టు త్రీ డేస్ యూజువల్గా సామాజిక మాధ్యమంలో నేను ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ వాడను యూజ్గా సమ్ పీపుల్ మెసేజ్ మీ